హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చాలా బాధగా ఉందండి, చెప్పడానికే చాలా బాధగా ఉంది నాకైతే. భయంకరమైన కడుపు నొప్పి, అసలు మాటలు రావన్నమాట. అంత భయంకరమైన కడుపు నొప్పి నేను ప్రతిసారి MC అయినప్పుడు నేను భరిస్తున్నానండి. కానీ ఈసారి మరీ ఎక్కువ భరించలేనంత నొప్పి వస్తుంది. అసలు ఎందుకు ఇంత నొప్పి వస్తుంది అన్నది నాకు అర్థం కావడం లేదు. దేవుడా, నిజంగా చెప్తున్నాను, దీనికి ఒక మంచి ఆయుర్వేదిక్ మందు కనిపెట్టు స్వామి. నేను ఒకటే కోరుకుంటున్నాను. కేవలం నా కోసం మాత్రమే కాదండి, ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, వారందరికీ ఎంత భయంకరమైన నొప్పి వస్తుందంటే కొంతమంది తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేరు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. అది కాదు, కాకపోతే వచ్చినప్పుడు మాత్రము తట్టుకోవడం చాలా కష్టమండి. నాకైతే డెలివరీ అయితే పెయిన్స్ ఎలా వస్తాయో అంతకంటే భయంకరంగా నొప్పి వస్తుంది. ఆ నొప్పి అసలు నేను భరించలేనన్నమాట. రాత్రంతా నిద్ర లేదండి నాకు. 4 రోజులు నిద్రే ఉండదన్నమాట. తిండి తినబుద్ధి కాదు, ఉండబుద్ధి కాదు, పడుకోబుద్ధి కాదు, లేవబుద్ధి కాదు, నీళ్ళు తాగబుద్ధి కాదు. అసలు ఎలాంటి ఫుడ్ అనేది తినాలనిపించదు. సప్పగా అసలు ఎలాంటి ఫుడ్ అనేది తినబుద్ధి కాదండి. అంత భయంకరమైన కడుపు నొప్పి నిజంగా చెప్తున్నానండి, అసలు తట్టుకోలేను. డెలివరీ అయితే ఎంత బాధ ఉంటుందో, డేట్ అయినప్పుడు అంత భయంకరమైన నొప్పి వస్తుంది. నా కోరిక ఒకటేనండి, ఈ మందులు, ఈ కడుపు నొప్పి అనేది మనకు వచ్చినప్పుడు దీనికి మందులు కనిపెట్టే వాళ్ళు అనేవారు ఉండాలండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా ఓన్లీ కడుపు నొప్పి మాత్రమే తగ్గాలండి. నేను మా ఆయన ట్యాబ్లెట్స్ తీసుకొచ్చారండి, ట్యాబ్లెట్స్ తెచ్చారు, నేను వేసుకున్నాను. ఒకసారి వేసుకుంటే ఏమైందంటే, పోయిన నెలలో వేసుకున్నాను. వేసుకోవడం వల్ల ఏమైందంటే, అది వేసుకున్నాను కదా, ఆ రోజు ఆ 2 డేస్ నొప్పి తగ్గిందనమాట. తగ్గింది, కానీ ఆ 4 డేస్ నొప్పి ఏమైందంటే, అంటే ఒక గోళీ 2 రోజుల వరకు నొప్పి తగ్గుతుందండి. నేను 2 గోళీస్ తెచ్చుకున్నాను, 2 రోజులు 4 డేస్కి తగ్గిపోతుందనమాట. కాకపోతే ఆ గోళీలు అనేవి అప్పుడు వేసుకుంటే నొప్పి అప్పుడు తగ్గిపోతుంది. ఓకే, నేను కూడా హ్యాపీగానే అనిపించింది. కాకపోతే ఆ నొప్పి అనేది అప్పుడు తగ్గింది, కానీ నెల రోజులు నొప్పే వస్తుంది. ప్రతిరోజు ఇట్లా లేసినా, కూర్చున్నా, నుంచున్నా, ఏం చేసినా నొప్పి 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 భరించలేకపోతున్నానండి. చెప్పడానికి తట్టుకునే ఓపిక శక్తి లేదు. జ్వరం వస్తుందండి నాకు. అసలు MC అయిపోతే, నాకు డేట్ అయితే జ్వరమే వస్తుంది. కళ్ళు తిరగడం అట్లాంటివి ఎంత భయంకరం, అసలు తలుచుకుంటుంటేనే నాకు జ్వరం వచ్చేస్తుందన్నమాట. అంత భయంకరమైన నొప్పి తట్టుకోలేకపోతున్నాను. దేవుడా, దీనికోసం ఆయుర్వేదిక్ మందులు కనిపెట్టమని కోరుకుంటున్నాను స్వామి, ప్లీజ్.
రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆడవాళ్ళ కడుపు నొప్పి తగ్గే మందు కనిపెట్టాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much watching for thank you so much. Bye bye.